మామ, నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
చెప్పు చెప్పు.
ఆ క్వశ్చన్కు నువ్వు ఆన్సర్ చెప్తే 10,000 ఫస్ట్ ప్రైజ్ మామ.
చెప్పు మదే.
ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు అంటావా? ఏ క్వశ్చన్ అడిగినా చెప్తావు.
ఏ క్వశ్చన్? ఎనీ.
అందుకే మామ నువ్వు బాగా చదివినా మామ.
మంచి టాలెంట్ పర్సన్ మామది నేను.
హై టాలెంట్ మామ, నాకు తెలుసు నీ గురించి.
మంచి ఎక్సలెంట్ కదా.
ఇంగ్లీష్ వచ్చా మామ నీకు?
ఆడికాడికి వచ్చు మామది.
అంతేనా? నేను ఇంగ్లీష్లో అడుగుతున్న క్వశ్చన్ మామ, అడగచ్చా? ABCDలు తెలుసా నీకు?
తెలుసు మామది.
ABCDలు లేని నాలుగు పదాలు, ABCDలు ఉండకూడదు నువ్వేం చెప్పినా వర్డ్, అవి లేని నాలుగు పదాలు ఒక్క నిమిషంలో 99 చెప్పినావు అనుకో 10,000 ఇస్తాం మామ.
ఒక్క నిమిషంలో 99?
99 చెప్పాలి మామ.
ఎవరైనా చెప్పింటారా?
ఎవరు చెప్పలే, నువ్వు చెప్తావని నమ్మకం మామ.
చెప్తా బాగుంది.
చెప్పు మామ. ABCDలు ఉండకూడదు నువ్వు చెప్పే దాంట్లో. చెప్పు
క్యాటు, డాగు, యాంటు.
మామ. క్యాట్ అంటే పిల్లి మామ, CAT దాంట్లో C ఉంది మామ. డాగ్ అంటే D ఉంది మామ. ABCD ఈ నాలుగు పదాలు లేని చెప్పు.
నువ్వు చెప్పు బాగుంది, నీకు తెలిస్తే.
నేను చెప్పమంటా మామ? నన్ను చెప్పమంటా మామ?
చెప్పు బాగుంది.
చాలా సింపుల్ క్వశ్చన్ మామ ఇది.
చెప్పు. ABCD లేని పదాలు రానట్టు ఏ పదాలు లేవు.
99 1 మినిట్లో నేను చెప్పేది మామ.
చెప్పు బాగుంది.
నేను చెప్పేదా? ఇంగ్లీష్లో ONE 1 నుంచి 99 వరకు ఎక్కడే కానీ ABCD ఉండదు మామ.
అబ్బా.